ఈరోజు నేను మధ్యాహ్నము మంగళగిరి కార్యక్రమంలో ఇదే కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొంటే అక్కడ కొంతమంది పెద్దలు నా గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. రామచంద్ర యాదవ్ గారు పోరాటం చేస్తున్నారు. ఈరోజు మేమందరం కూడా రాజకీయం రుచి చూసాము, కానీ రామచంద్ర యాదవ్ గారు ఇంకా రుచి చూడలేదని చెప్పారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, రాజకీయ రుచి నేను చూశాను, రాజకీయాలను నేను ఎదుర్కొన్నాను, రాజకీయ కుట్రలను నేను ఎదుర్కొన్నాను, గత ప్రభుత్వంలో ఎదుర్కొన్నాను, ఇప్పుడు ఎదుర్కొంటున్నాను. కానీ పెద్దలు చెప్పినట్టు నేను అధికారాన్ని చూడలేదు. నిజంగా ఆ అధికారం భగవంతుడు ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన రోజు మన బ్రతుకులు మారుతాయి. ఈ రాష్ట్రంలో బీసీల బ్రతుకులు మారుతాయి, బహుజనుల బ్రతుకులు మారుతాయి, ఉద్యోగస్తుల బ్రతుకులు మారుతాయి, రైతుల బ్రతుకులు మారుతాయి. ఎవరైతే ఈ రాష్ట్రంలో 100కి 80-85% ఉన్న బహుజనుల బ్రతుకులన్నీ మారుతాయి అని చెప్పి అంతవరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ.